మనం ఇందాక హెల్త్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం.
అండ్ మోరోవర్
చెప్పండి సాంబశివరావు గారు.
దీప్తి గారు ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఇది ఒక సీల్డ్ బాటిల్ లాగా అనుకోండి.
ఎస్ ఎస్,
ఇది సముద్రంలో ఎక్కడ పడినా కానీ అది ఫ్లోట్ అవుతుంది కానీ మునగదు, మునిగే ప్రమాదం లేదు.
అవును.
అవును,
సో ఇది ఫ్లోట్ అవుతుంది. మీరు అక్కడికి వెళ్ళి లొకేట్ చేసి రికవర్ చేయడానికి ఒక ఫ్యూ మినిట్స్ ఎక్స్ట్రా పట్టినా కానీ వెంటనే వీళ్ళకి వచ్చిన ఇమీడియట్ థ్రెట్ అయితే ఏముండదు, హెల్త్ పరంగా థ్రెట్ అయితే ఏముండదు. అది సింక్ అవ్వదనమాట, అది సింక్ అయ్యే body
హ్మ్.
It will be oscillating.
కాదు.
హ్మ్.
అలాగే ఇంకొకటి, ఇదంతా ఇది పైనే అంటే ఫ్లోట్
తేలుతూ ఉంటుంది.
తేలుతూ ఉంటుంది.
అవుతూనే ఉంటుంది వాటర్ బాడీ మీద. రెండోది తేలుతూ ఉంటుంది. ఇందాక మనం కొలంబియా టైంలో కల్పనా చావ్లా గారి యాక్సిడెంట్ టైంలో అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే, మేజర్ డిఫరెన్సు, అప్పుడు వాళ్ళు సిరామిక్ టైల్స్ వాడారు ఈ హీట్ని తట్టుకోవటానికి. అట్మాస్ఫిరిక్ రీఎంట్రీ టైంలో జనరేట్ అయ్యే హీట్ను తట్టుకోవటానికి సిరామిక్ టైల్స్ వాడారు. అది టేక్ ఆఫ్ టైంలోనే ఒక టైల్ లేచిపోయిందని రకరకాల థీరీలుని దాంతో మొత్తం కూడా రీఎంట్రీలో ప్రాబ్లం అయింది. ఇప్పుడు ఏం చేసామంటే ఈ డ్రాగన్కి entire body, especially bottom portion మీకు బ్లాక్గా కనిపిస్తుంది ఒకటి, ఇదంతా కూడా మోనోలిథిక్ స్ట్రక్చర్ అనమాట. పీకా ఎక్స్ అని చెప్పేసి వీళ్ళు స్పేస్ ఎక్స్ వాళ్ళు NASA వాళ్ళ పేటెంటెడ్ మెటీరియల్ని మార్చుకున్నారు. ఇది ఏం చేస్తుంది, హీట్ ఎక్కే కొద్దీ ఆవిరైపోయి పై పొర ఎవాపరేట్ అయిపోతుంటుంది.
హ్మ్.
అసలు మొత్తం బాడీ హీట్
ఓకే.
సూర్యుని తట్టుకోగలుగుతుంది.
అవడానికి అవకాశం లేదు. ఏ పార్ట్ అయితే మన ఫ్రంట్ ఊహించుకోండి, ఆ ఫ్రంట్ ఏదైతే ఎయిర్ టచ్ అయ్యి దూసుకొస్తుందో అది వేడయ్యే కొద్దీ అది కరిగిపోయి అది ఆవిరైపోతూ ఉంటుంది. అంటే మెటీరియల్ ఎబ్లేట్ అవుతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది దాని దగ్గర నుంచి.
సో, కంప్లీట్‌గా ఒకేసారి వేడెక్కిపోవడం, బర్న్ అవ్వడం, ఊడిపోవడం అనేది ఉండదు.
కాబట్టి అసలు బాడీ అనేది ఉండదు, లేదు
ఓకే.
అంటే మనం
అలాంటి మెటీరియల్ కాదు. ఈ మెటీరియల్ ఎవాపరేట్ అయిపోద్ది, ఇది సిరామిక్ కాదు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఈ అమెరికా
అక్కడే ఉండి ఒకటి పోతే లోపల బాడీ వేడెక్కుదు కదా అనుకోవడానికి అవకాశం లేదు.
ఆ!
ఏదైతే ఎక్స్పోజ్ అవుతుందో ఆ ఎక్స్పోజ్ అయ్యింది హీట్కి, ప్రెషర్కి ఎబ్లేట్ అవుతుంది.
హ్మ్.
ఎబ్లేట్ అవటం అంటే ఆవిరైపోతుంది.
హ్మ్.
It's an ablated version.
అంటే మీరు ఒక 10 mm థిక్నెస్తో స్టార్ట్ అయ్యారనుకోండి, మొత్తం మీద ఏమవుతుంది, మిగిలేది మీకు ఒక దానికి బదులుగా దాంట్లో సగము, 1/4, 1/3 మిగులుతుంది కిందకు వచ్చేసరికి.
అయితే ఈ పాయింట్ ఇక్కడ ఈయనతో కనెక్ట్ అవ్వాలి.
రైట్
దాన్ని మళ్ళీ వాళ్ళు తీసేసుకుని రిఫర్బిష్ చేస్తారు. అందుకని ఇవి రీఎంట్రీకి చాలా అనుకూలంగా ఉన్నటువంటి, రీయూజ్కి అనుకూలంగా ఉన్నటువంటి, సస్టైనబుల్ డిజైన్తో చేసినటువంటి స్పేస్ క్రాఫ్ట్స్ ఇవి.
అయితే ఇక్కడ ఒక
Okay.
So మనం
right
Okay.
Aspect మనం దీనికి ఒకటి యాడ్ చేయాలండి.
గతంలో నేర్చుకున్నాం కాబట్టి అవన్నీ కూడా ఆల్రెడీ ఇన్కార్పొరేట్ చేశారు,
ఆ! ఓకే. ఓకే. ప్యానలిస్టులు ఇలా చెప్తూ ఉంటే చాలా ధైర్యంగా.
రైట్. సో నేనైతే సేఫ్ ల్యాండ్ అయిపోయిందని ఫిక్స్
అయితే
<laughs> అదే.
అయిపోయాను.
ఆ!
సత్య గారు,
సో
ఆ!
ల్యాండ్ అయినంత మాత్రాన పని అయిపోలేదు.
అయిపోయిందమ్మా.
హ్మ్.
అసలు ఇప్పుడు ఇంకా ఒక విషయం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ నేను
దట్స్ అక్కడికే
బహుశా మీరు అడుగుదాం అనుకునేది
ఆ తర్వాత ఉంటుంది.
అదే ఏంటి, నేను అడగాలనుకుని మీరు
అక్కడికే రాబోతున్నాం.
అంటే సాంబశివరావు గారు ఆ పాయింట్ ఒకటి రేజ్ చేశారు ఇందాక.
చెప్తున్నారు.
వారేమన్నారు, దిగిన తర్వాత అది ఆక్సిలేట్ అవుతూ ఉంటుంది. అయితే అక్కడ దిగిన తర్వాత ఫస్ట్ సరే అంతా సవ్యంగా జరిగిపోయింది, 3 గంటల 22 నిమిషాలకి రేపు ఇది దిగింది అనుకుందాం. దిగిన సమయంకి ముందే యాక్చువల్గా అది అగ్నిగోళంలాగా, అంటే ఈ బోట్లో ఫాస్ట్ బోట్లో వెయిట్ చేస్తున్న రికవరీ టీంకి ఆకాశంలో ఆ అగ్నిగోళంలా కనబడుతుంది, మండుతున్న గోళంలా కనబడుతుంది.
అవును అవును.
సరే మొత్తం దిగిన తర్వాత ఏమవుతుందంటేనండి, అక్కడ స్ప్లాష్ డౌన్ అయిన తర్వాత ఈ ఫాస్ట్ బోట్ తొందరగా అక్కడికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫస్ట్గా వాళ్ళు చేయాల్సింది ఏంటంటేనండి, ఈ మనకి కొన్ని టాక్సిక్ మెటీరియల్ ఉంటుంది. ఆ థ్రస్టర్లో మనం వాడిన మెటీరియల్ వల్ల మొత్తం అంతా కూడా ఆ టాక్సిటీ ఉందా లేదా అనేది చూసుకోవాలి వారు స్పేస్ క్రాఫ్ట్. దాని తర్వాత ఇమీడియట్గా వారు ఏం చేస్తారంటే ఈ ఫ్లోటింగ్ డివైజెస్ పెడతారు. అంటే ఈ వ్యోమనౌక ఏదైతే ఉందో ఈ క్రూ డ్రాగన్, ఇది it is not made for boat లాగా వాడడానికి
Additional floating.
Okay, so lot of technicalities నాకు అర్థమవుతుంది పాయింట్, మీరు చెప్పదలుచుకుంది అర్థమవుతుంది.
కాదు అది. Let me just conclude. అంతరిక్షంలో ప్రయాణం కోసం చేసాం కానీ సముద్రంలో ప్రయాణం కోసం కాదు అది.
అవును
కాబట్టి ఎందుకంటే ఏ సమస్య ఉంటుంది అంటే అది ఇలా టిప్ ఓవర్ కావచ్చు.
అవును.
కాబట్టి ఏం చేస్తారంటే ఈ ఫ్లోటింగ్ డివైజెస్ ఫస్ట్ టాస్క్ ఏంటంటే ఈ టీం వెళ్ళంగానే దానికి ఫ్లోటింగ్ డివైజెస్ పెడితే స్టెబిలిటీ వస్తుంది, దానికి స్టెబిలిటీ వస్తుంది.
యా, not only this, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ఇంకా చాలా ఉన్నాయి.
అది అవి పెట్టకపోతే మనం టో చేయలేం.
వెంటనే ఈవెన్ మన చంద్రయాన్ దిగిన వెంటనే రోవర్ బయటకు రాకుండా కొన్ని గంటల పాటు వెయిట్ చేసినట్టుగా ఇలా lot of procedure is there.
అది పెట్టకపోతే మళ్ళీ తీసుకురాలేము దాన్ని. So ఆ stability కోసం ఆ డివైజెస్ అయితే ఫ్లోటింగ్ డివైజెస్ పెడుతున్నారో it will have that control.
But okay.
అప్పుడు.